Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఈ మధ్యకాలంలో మన తెలుగు రాష్ట్రాల్లో ఈ నీటి వినియోగం, ఈ నదుల మీద కడుతున్న ప్రాజెక్ట్స్ గురించి చాలా వరకు విమర్శలు చేసుకోవడం జరుగుతుంది. కాకపోతే ప్రధానంగా telangana నుంచి చాలా వరకు andhrapradesh ప్రభుత్వం మీద, ముఖ్యంగా chandrababunaidu మీద చాలా వరకు భారీ ఎత్తున విమర్శలు చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి మనం ఈ వీడియోలో కొంతవరకు తెలుసుకుందాం. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. ఇక విషయంలోకి వెళ్తే మనం ఈ మధ్య చూస్తూనే ఉన్నాం, శ్రీ chandrasekhararao గారు మొన్న పార్టీ కార్యక్రమాల్లో chandrababunaidu గారిని విమర్శిస్తూ పాలమూరు ప్రాజెక్ట్ని chandrababunaidu గారు బీజేపీతో కలిసి అడ్డుకున్నారని chandrababunaidu గారిని విమర్శించడం జరిగింది. అదేవిధంగా ఒక రెండు రోజుల క్రితం ప్రస్తుత ముఖ్యమంత్రి శ్రీ revanthreddy గారు chandrababunaidu గారితో చెప్పి నేను రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఆపించి వేయడం జరిగిందని చెప్పి ఆయన కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ దురదృష్టకరమైన విషయం ఏంటంటే telangana నాయకులు చాలామంది ఎంతసేపు ఈరోజు విడిపోయి పన్నెండు సంవత్సరాలు అయిపోతున్నా ఈ రోజు కూడా andhrapradesh నాయకుల్ని, ముఖ్యంగా chandrababunaidu గారిని టార్గెట్ చేస్తూ లబ్ధి పొందడానికి చూడడం అనేది చాలా వరకు శోచనీయమైన విషయం. ఎందుకంటే ఇంతవరకు ఈ పన్నెండు సంవత్సరాల్లో మనకు తెలిసి chandrababunaidu గారు ఎప్పుడు telangana ప్రజలను విమర్శించింది లేదు, telangana నాయకుల్ని విమర్శించింది లేదు. ఎందుకంటే ఆయన ఈ రోజు కూడా రెండు తెలుగు రాష్ట్రాలు అభివృద్ధి పదంలో ఉండాలనే కోరుకుంటున్నారు. కానీ దురదృష్టకరమైన విషయం ఏంటంటే Telanganaలోని నాయకులు అటు కాంగ్రెస్ వాళ్ళు అవని, ఇటు బీఆర్ఎస్ నాయకులు అవని, పూర్తిగా వాళ్ళు ఆ రాష్ట్రానికి అభివృద్ధి ఏం చేస్తున్నారో దాని గురించి చెప్పకుండా andhrapradesh మీద, andhrapradesh నాయకుల మీద ఒక విధమైన ద్వేషభావాన్ని పెంచుకొని భావోద్వేగాలను రెచ్చగొట్టి తద్వారా ఎన్నికల్లో లబ్ధి పొందడానికి చూడడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. ఈరోజు telangana ప్రజలు కూడా ఈ విషయాన్ని గమనించాలని మనం కోరుకుంటున్నాం. ఇక ఉదాహరణకి మన దేశం విడిపోయిన తర్వాత పాకిస్తాను, మన ఇండియా విడిపోవడం జరిగింది. ప్రస్తుతం ఇండియా ఏ విధమైన స్టాండ్ తీసుకుంది? చాలా వరకు మనం భావోద్వేగాలను రెచ్చగొట్టకుండా మనం శాంతి కాముకులుగానే ఉన్నాం. కానీ పాకిస్తాను చాలా వరకు భావోద్వేగాలను రెచ్చగొట్టి భారతదేశం మీద ఒక విధమైన ద్వేషపూరితమైన స్టాండ్ తీసుకోవడం జరిగింది.
ప్రస్తుతం పాకిస్తాన్ నష్టపోయింది, భారతదేశం అభివృద్ధి పదంలో దూసుకుపోతుంది. అదేవిధంగా ఎవరినైనా సరే ఒక వ్యక్తిని కానీ ఒక ప్రాంతాన్ని కానీ ద్వేషించడం మొదలు పెడితే ముందుగా దానివల్ల నాశనం అయిపోయేది మనమే. మన తెలుగు రాష్ట్రాలు ఒకదానికొకటి సహరిక సహకరించుకుంటే రెండు రాష్ట్రాలు అభివృద్ధి పదంలో దూసుకుపోవడానికి చాలా వరకు అవకాశాలు ఉన్నాయి. కాకపోతే telangana నుంచి ఆ విధమైన కోఆపరేషన్ అనేది చాలా వరకు రావడం జరగడం లేదు. chandrababunaidu గారు ఏ రోజు కూడా ఈ telangana నాయకులను కానీ telangana ప్రాంతాన్ని కానీ ఎప్పుడూ విమర్శించింది లేదు. ఇక్కడ మెజారిటీ చాలా వరకు విమర్శలు వస్తుంది ఈ నీటి నదుల్లో ఉంటున్న ప్రాజెక్టులో ఉన్న నీటి విషయంలోనే వస్తుంది. కాకపోతే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే telangana మీదన ఉన్న రాష్ట్రం, andhrapradesh కిందన ఉన్న రాష్ట్రం. ఏ రోజు andhrapradesh telangana లో కడుతున్న ప్రాజెక్టుల మీద ఎప్పుడూ అభ్యంతరం చెప్పడం లేదు. telangana తనకు కావలసిన ప్రాజెక్టులు కట్టుకోమనే andhrapradesh ప్రభుత్వం చెప్పడం జరుగుతుంది. మిగిలిన మీరు వదిలేసిన జలాలను మాత్రమే మేము ఉపయోగించుకొని ఇక్కడ ప్రాజెక్టులు కట్టుకుంటాము అని చెప్పి andhrapradesh ప్రభుత్వం చాలాసార్లు telangana ప్రభుత్వానికి విన్నపాలు పంపించడం జరుగుతుంది. ఇక్కడ telangana ప్రభుత్వం వాళ్ళు వాళ్ళు ప్రాజెక్టులు కట్టుకోరు, కిందన andhrapradesh వాళ్ళు కట్టుకుంటామంటే వాళ్ళు కట్టుకోనివ్వరు. మొత్తం నీళ్ళన్నీ సముద్రం పాలు కావాలని చెప్పి వాళ్ళు ఏ విధంగా ఆలోచిస్తున్నారు అనేది మనకు అర్థం కావడం లేదు. ఇక్కడ chandrababunaidu గారు మొదటి నుంచి చెప్తూనే ఉన్నారు, మీరు గోదావరిలో ఎన్ని ప్రాజెక్టులు కట్టుకోవాలంటే అన్ని ప్రాజెక్టులు కట్టుకోండి. ఈరోజు ప్రతి సంవత్సరం గోదావరి నదిలోని కృష్ణా నదిలోని దాదాపు నాలుగు వేల ఐదు వేల టీఎంసీ నీళ్లు సముద్రం పాలవుతున్నాయి. ఈరోజు ప్రతి సంవత్సరం గోదావరి నుంచి మినిమం మూడు వేల టీఎంసీల నీరు సముద్రం పాలవుతుంది. కేవలం మేము రెండు వందలు మూడు వందల టీఎంసీల ఉపయోగించుకొని ఈరోజు నల్లమల సాగర్ ప్రాజెక్ట్ని నిర్మాణం చేద్దామని అనుకుంటున్నామని చెప్పి పదే పదే chandrababunaidu గారు చెప్తూనే ఉన్నారు. ఈరోజు telangana వాళ్ళకి నీటి అవసరాలు కావాలనుకున్నప్పుడు వాళ్ళు భారీ ఎత్తున అక్కడ ప్రాజెక్టులు కట్టుకోవచ్చు. వాళ్ళు వదిలిన నీళ్ళే కదా కిందకు వస్తాయి, అంతే తప్ప ఊరికే కింద వాళ్ళ ప్రాజెక్టులు కట్ట కట్టడం ఏంటి అనేది చాలా వరకు ఎందుకో అంత సమంజసమైన వాదనలా కనిపించడం లేదు. కాబట్టి ఈ విషయంలో ఏమైనా సరే ఎక్కడైనా ప్రా ప్రాబ్లమ్స్ ఉంటే, ముఖ్యంగా కృష్ణా నదిలో పారుతున్న జలాల మీద కొంతవరకు తెలంగాణకి అభ్యంతరాలు ఉండవచ్చు. ఎందుకంటే అది రెండు రాష్ట్రాల బార్డర్లోనే ఉంది కాబట్టి. అది కూడా దాని మిగులు జలాల్ని ఎక్కడా andhrapradesh ప్రభుత్వం ఏం ఉపయోగించడం లేదు. కాబట్టి ఆ విషయంలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే రెండు రాష్ట్రాల్లో కూర్చొని రెండు రాష్ట్రాలకి ఆమోదయోగ్యమైన ఒక స్టాండ్ తీసుకొని ముందుకు వెళ్ళాలి తప్ప ఇలాగ ఒక రాష్ట్రం మీద ఒక రాష్ట్రం ద్వేషభావాన్ని పెంపొందించుకుంటే అది భవిష్యత్తులో రెండు రాష్ట్రాలకి ఇబ్బందికరమైన పరిస్థితులు తీసుకొచ్చే పరి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇకనైనా సరే రెండు రాష్ట్రాల నాయకులు ఒక మంచి వాతావరణంలో చర్చలు తీసుకొని ఎవరికి ఇబ్బందికరంగా లేని విధంగా ఒక స్టాండ్ తీసుకుంటారని ఆశిస్తున్నాం. చాలా వరకు chandrababunaidu గారు చెప్తూనే ఉన్నారు, మీకు కావాల్సిన ప్రాజెక్టులు కట్టుకోండి, మీరు వదిలేసిన నీళ్ళతోనే మేము ఇక్కడ ప్రాజెక్టులు కట్టుకుంటామని. మరి దానికి telangana ప్రభుత్వానికి ఏ విధమైన అభ్యంతరాలు ఎందుకు ఉంటున్నాయో మనకు తెలియట్లేదు. అంటే టెక్నికల్గా మనకు తెలిసినంత వరకు ఏం అభ్యంతరాలు ఉన్నా ఉంటే ఉండవచ్చు. కాకపోతే కేవలం పక్క రాష్ట్రాన్ని విమర్శించి తద్వారా రాజకీయ లబ్ధి పొందుదామనే ఇంటెన్షన్తో చేస్తే మాత్రం అది చాలా వరకు పొరపాటు. అది ఆ రాష్ట్ర భవిష్యత్తుకి, ఆ రాష్ట్ర అభివృద్ధికి కూడా ఏ విధంగానూ ఉపయోగపడదు. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you very much.